జాబ్ లేక ఇబ్బంది పడుతున్నారా? అయితే మెడికల్ కోడింగ్ మీకు మంచి ఆప్షన్. వెంటనే కాల్ చేసి కోర్సులో జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome back to Suman TV. నేను మీ సంజయ్. ఈరోజు మనతో పాటు ఉన్నారు Telangana high court advocate KV Ramarao గారు. సార్తో మాట్లాడుకున్న విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సంజయ్.
సార్, మనం రీసెంట్గా చేసుకున్న ఒక వీడియోకి ఒక కామెంట్ వచ్చిందండి. మీరు ఎప్పుడూ మహిళల హక్కుల గురించే మాట్లాడతారా, మహిళల సంరక్షణ గురించే మాట్లాడతారా, అబ్బాయిల సంరక్షణ గురించి మాట్లాడరా అని చెప్పేసి కామెంట్ చేశారండి. అదే కామెంట్ కింద ఇంకా తరహాలో చాలా చాలా రిప్లైస్ అనేవి వచ్చేవండి. తెలిసింది ఏంటంటే, ఈ మధ్య అబ్బాయిల్ని కూడా అమ్మాయిలు వేధిస్తున్నారు. కొన్నాళ్ళు రిలేషన్షిప్లో ఉండి, లేకపోతే ప్రేమతోటి, అంటే I mean love అనే పేరుతో తిరిగి కొన్న సంవత్సరాలు నెలలో ఉండి మనతో రిలేషన్లో లాస్ట్లో సంథింగ్ విడిపోయే సందర్భంలో వేధిస్తున్నారు. మీపై రేప్ కేసులు పెడతాం, నాకు ఇంత మనీ ఇవ్వండి, ఇలాంటి తరహాలు కూడా చూస్తున్నాము. అలాంటి సమయంలో మేము ఏం చేయాలి, అబ్బాయిలకంటూ హక్కులు లేవా, ఏంటి మా పరిస్థితి అని చెప్పేసి కామెంట్స్ వచ్చినాయండి. అసలు ఏంటంటారు, ఇలాంటి సందర్భంలో అబ్బాయిలు ఏం చేయాలంటారు? ప్రేమించిన వ్యక్తి అంటే ప్రేమించిన అమ్మాయి కానీ వేధిస్తే ఏంటంటారు పరిస్థితి, అబ్బాయిల పరిస్థితి?
సంజయ్ గారు, ఇది అంతా ఒక ట్రెండింగ్ నడుస్తున్న విషయమే. పాతకాలపు రోజుల్లో ప్రేమలు అంటే అవి వేరే, చూపులతోనే ఏదో క్లాసుల్లో గోడచాటుకు చూస్తే ప్రేమలు అనుకున్నాం.
<laughs>
ఇప్పుడు ప్రేమలు కావు అవి, ఆ వ్యామోహాలు వేరు, ఆ కల్చర్ వేరు, ఆ ఎంజాయ్ వేరు. వాటికి ప్రేమ అనేది పేరు పెడుతున్నారు తప్ప ఒకరికొకరు ఇష్టపడి వాళ్ళు స్టూడెంట్ లైఫే కావచ్చు, ఆఫీస్ లైఫే కావచ్చు, యంగ్స్టర్స్ ఎక్కడైనా కలిసి ఉండొచ్చు. ప్రేమకి ఏమి హద్దులు లేవు, ప్రేమ ఏమి గుడ్డిదంటగా గుడ్డిదేం కాదు, అన్ని చూసే చేస్తున్న ఎంజాయ్ ఇది. ఇష్టపడుతున్నారు, తిరుగుతున్నారు, నెలలు తిరగచ్చు, 2 నెలలు తిరగచ్చు, కలిసి ఉంటారు, దానికి ప్రేమ పేరు పెడుతున్నారు, వాళ్ళకి కావాల్సిన ఎంజాయ్ చేస్తున్నారు. మీరు చెప్పినట్టు ఒక అమ్మాయి అతని ద్వారా ఏం ఆశించిందో అది ఫుల్ఫిల్ కాకపోతే అతన్ని వేధించడం స్టార్ట్ చేస్తారు. ఆ స్టార్ట్ చేసిన దానికి రకరకాల పేర్లు పెడతారు. నీ మీద రేప్ కేసు పెడతాం, నువ్వు నన్ను టీజింగ్ చేసిన కేసు పెడతాం, లేకపోతే నన్ను బెదిరిస్తున్న కేసు పెడతాం, లేకపోతే మా పేరెంట్స్ చెప్తాం, లేకపోతే సోషల్ మీడియా యూజ్ చేసుకుంటాం, కొన్ని మహిళా సంఘాలకు చెప్తాం.
ఎగ్జాక్ట్లీ, అవును,
అంటే సరే, అబ్బాయి అమ్మాయి ఇద్దరు ఒకే యుక్త వయసులో ఉన్నప్పటికీ కొంత మెచ్యూరిటీ ఎక్కువ ఉన్న అమ్మాయిలు అబ్బాయిలను వేధిస్తున్నమాట నిజమే, అబ్బాయిలు టార్చర్ అనుభవిస్తున్నమాట నిజమే. టార్చరే కాదు, మనకు తెలియకుండా మోసపోతున్న అబ్బాయిలు కూడా చాలామంది ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ, మనం హనీ ట్రాప్ గురించి మాట్లాడుకున్నాం. ఎగ్జాక్ట్లీ, ఇది హనీ ట్రాప్ తరహాలకు వస్తుంది. కాకపోతే కొన్నాళ్ళు కొన్ని నెలలు రిలేషన్షిప్లో ఉండి కూడా చేస్తున్నారని తెలుస్తుంది. కానీ దీన్ని పసికట్టడం కొంచెం కష్టమైన పనే. అలాంటప్పుడు ఎలా ఏం చేయాలంటారు అలా వేధింపులకు గురైతే?
అయితే సంజయ్ గారు, ఈ లవ్వులు ఎట్లున్నాయంటే ఫస్ట్ ఏదో ఆకర్షణ ద్వారా కలిసి ఉండొచ్చు, తర్వాత ఒకళ్ళ అవసరాలు ఒకళ్ళు తీర్చుకోవచ్చు. ఇంకా మ్యాక్సిమం చెప్పాలంటే మనం పాత రోజుల్లో ఆ అమ్మాయి లేనిదై ఉండి, అమ్మాయి ఎకనామిక్గా పూర్ అయి ఉండి, ఎవరో ఒక బాగా ఉన్న అబ్బాయిని ట్రాప్లో తీసుకొని వాడి ద్వారా అంత లైఫ్ ఎంజాయ్ చేస్తుందనేమో. అలా ఏమీ లేదు. కొంతమంది జాబ్ కల్చర్లో ఉన్నాళ్ళు, అమ్మాయి అదే స్థాయిలో ఉండి డబ్బుల విషయంలో, అబ్బాయి అదే స్థాయిలో ఉండి వాళ్ళ అవసరానికి ఎంజాయ్ చేసి ఆ అబ్బాయి ఆమె అనుకున్న స్థాయిలో రీచ్ కాకుండా ఆమె అనుకున్నంత ఇష్టంగా లేకుంటే అతను వదిలించుకోవడానికి ఏదో ఒక మార్గాన్ని ఎత్తుకుంటారు. అతన్ని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన వచ్చినప్పుడు అతనిపై పగ పెంచుకొని అతన్ని కేసులు ఇరికిస్తున్నారు. కేసులు పెడతామని బెదిరించి కొన్ని మనీ సెటిల్మెంట్ కూడా చేసుకుంటారు. ఇది బాగా నడుస్తుంది.
ఎగ్జాక్ట్లీ. అవును సార్, ఎగ్జాక్ట్లీ. ఇలాంటి సందర్భంలో ఏం చేయాలంటారు? అబ్బాయి డబ్బులు ఇచ్చేసి ఊరుకోవాలంటారా? అంటే ఏమడుగుతున్నారంటే మనకంటూ చట్టాలు లేవా, అమ్మాయిలు అబ్బాయిల మీద వేధిస్తే మనకి ఏం చేయాలి, మన పరిస్థితి ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు. ఏం చేయాలంటారు ఇలాంటి సందర్భంలో?
సరే, ఈ చట్టాలు అమ్మాయిలకి అబ్బాయిలకి పౌరులుగా అందరికీ చట్టాలు ఉన్నాయి. వాస్తవానికి మీరు చెప్పేది ఏంటంటే అమ్మాయి ఇప్పుడు నన్ను వేధిస్తుంది, అమ్మాయి డబ్బులు కావాలంటుంది, అమ్మాయి రేప్ కేసు పెడుతుందని నువ్వు ఈరోజు ఈ కేసులో ఇరుక్కున్నాక ఆలోచించే బదులు అసలు నువ్వు ఫస్ట్ స్టార్టింగ్లో ఏ లైఫ్లో ఎంజాయ్ చేసినావు, ఎలా అప్రోచ్ చేయను అమ్మాయిది, ఎలా నువ్వు అన్నట్టు 2-3 నెలలు 4 నెలలు 6 నెలలు ఎంజాయ్ చేసావు, ఏదన్నా ఉంటే నువ్వు తప్పో ఒప్పో నువ్వు అమ్మాయికి చేసావు, మీకు సంబంధించిన మీ ఫ్రెండ్ సర్కిల్లో మ్యూచువల్ సెటిల్మెంట్ చేసుకొని కేసులు దాకా పోకుండా ఉంటే బెటర్.
Yes yes.
ఇన్ కేస్ ఇద్దరు ఇష్టపడ్డరు, ఇద్దరు తప్పు చేశారు, అయినా సరే నీ మీదే కావాలని Rape case పెడతా అని బెదిరిస్తుంటే నువ్వు ముందే పోలీసుని అప్రోచ్గా, నువ్వు మంచి ఈ యొక్క Legal నాలెడ్జ్ ఉన్న ఒక అడ్వకేట్ని అప్రోచ్గా ఎలా ఫేస్ చేయాలో పౌరుడుగా నీకు రైట్ ఉంది.
Yes exactly. Okay. ఓకే. అంటే వాళ్ళపై ఎలాంటి సెక్షన్లు నమోదవుతాయి అంటారు? అంటే చీటింగ్ కేసా, ఎలాంటి సెక్షన్స్ అంటారు?
వీటికి సంబంధించి నువ్వు లవ్ ఇవి నీ మీద రేప్ కేసు పెడతా అంటే నువ్వు ఆమె నిజంగా కలిసి ఉంటే నువ్వు ఆ రోజు నీకు జరిగితే రేప్ కేసు అయింది, కంటిన్యూ నీకు కలిసిన బంధానికి రేప్ ఏముంది, జీవితం కొనసాగింది మీది. మ్యూచువల్గా ఇష్టం లేకపోతే ఇష్టం లేకపోతే విడిపోతారు అంతే. రేప్ కేసు పెట్టే అర్హత ఆమెకి లేదు.
ఓకే అండి. ఇప్పుడు ఇలాంటి తరహాలో అబ్బాయి ఎలాంటి సాక్ష్యాలు చూపించాలంటారు? అంటే తప్పు చేశారని నింద పడినప్పుడు తప్పు చేయలేదని నిరూపించుకునే అబ్బాయి అంటే బాధ్యత అబ్బాయి మీద ఉంది. అలాంటప్పుడు అబ్బాయి ఎలాంటి సాక్ష్యాలు చూపించి తను బయటపడాలంటారు అలాంటి సందర్భంలో?
నిజంగా వాళ్ళ రిలేషన్ ఎప్పుడు స్టార్ట్ అయింది, వాళ్ళు ఎక్కడ ఉంటారు, వాళ్ళ యొక్క అడ్రస్, వాళ్ళ వ్యవహారం, వాళ్ళు ఎక్కడ జాబ్ చేస్తారు, వీళ్ళకి సంబంధించి ఎవరైనా విట్నెస్ ఉన్నారా, వీళ్ళు నిజంగా కలిసే ఉన్నారా, లేకపోతే ఏమైనా సపరేట్ రూమ్ తీసుకుర్రా, లేకపోతే మా నార్మల్గా కలిసిర్రా, ఇలాంటివన్నీ ఏదో ఒక ప్రూఫ్స్ తీసుకోవాల్సింది. మేము ఫ్రెండ్లీగా ఉన్నాము, ఆమె నేనేమి ఎలాంటి వేదనకు గురి చేయలేదు, అవి చెప్పుకోవాల్సింది.
ఓకే. వేదనలకు గురి చేయలేదు. ఓకే. ఓకే.
నిజమైన సాక్ష్యాలు మ్యాక్సిమం ఉండవు. ఆమె పెట్టినా కూడా నేను ఆమెని రేప్ చేసినట్టు ఆమె ప్రూఫ్ ఉంటే చూపించండి అని ఇతను రివర్స్గా ఇతను తప్పు చేయకుంటే, నిజంగా తప్పు చేసి ఉంటే సెటిల్ చేసుకోవాల్సింది.
Yeah, absolutely sir. నిజంగా తప్పకుండా సార్ మీరు అన్నట్టుగానే. కానీ డబ్బులు మాత్రం చెల్లించి మోసపోవద్దు అంటారు. వాళ్ళు అడిగారు కదా అని ఇష్టం వచ్చినన్ని, అంటే వాళ్ళు అడిగినవన్నీ ఇచ్చి మోసపోవద్దు అంటారు. తప్పు లేనప్పుడు.
డబ్బులు ఇవ్వడమా, కేసులు బుక్ చేసుకోవడమా కాదు. నిజంగా నువ్వు ఏదైతే పార్ట్నర్ని లవ్వే కానీ ఏదన్నా కానీ మ్యూచువల్ కానీ నువ్వు ఎంజాయ్ చేయాలనుకున్నా కలిసి ఉన్నప్పుడు ఆమెనా నువ్వైనా ఇష్టంగా కలిసి ఉండాలా, ఇష్టంగా విడిపోవాలి.
Yeah.
అంతేగాని కేసులు దాకపోయినప్పుడు నువ్వు పర్సనల్గా ఆమె నిన్ను పెట్టే ఇబ్బందులకి నువ్వు సూసైడ్ చేసుకుంటా, లేదా హ్యాంగింగ్ చేసుకుంటా, Mental పిచ్చోడైపోతా అనే భావన ఏ జంటు రావడానికి వీలు.
Yes.
జంట అయినా లేడీ అయినా సరే ఒకళ్ళ వల్ల మనం సఫర్ అవుతున్నాం అన్నప్పుడు లీగల్గా అప్రోచ్ కావాలా, క్రిమినల్ కేసులు పెట్టాలి, సెటిల్ చేసుకో.
Absolutely sir. Thank you sir. Thank you very much sir. చావు మాత్రం మార్గం కాదంటారు ఇలాంటి వాటికి.
Right Sanjay, right
నమస్తే.
right Sanjay.